హాయ్ అండి. మనం ariselu ఒక్కొక్కసారి వండుతూ ఉంటాం కానీ మెత్తగా రావు కదండి, ముక్కలు ముక్కల్లా గట్టిగా వచ్చేస్తూ ఉంటాయి. అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, ariselu అనేవి చాలా బాగా వస్తాయండి. ariselu దూదుల్లాగా ఉంటాయి. మనం ఎలా చేసినా సరే ariselu అనేవి చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా ట్రై చేయండి. నేను ఇక్కడైతే రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి, స్టోర్ బియ్యం అంటారు కదా, అవి అయితే తీసుకుంటున్నానండి. ఇలా మనం స్టోర్ బియ్యం అయితే నేనైతే 2 కేజీలు తీసుకుంటున్నానండి బియ్యం. మనం తవుడు అనేది ఎక్కువ వేసుకోవాలండి, లేకపోతే మనకి పిండి అనేది సరిపోతే ariselu అనేవి రావు. ఇలా బియ్యాన్ని మనం 24 గంటలు నానబెట్టుకోవాలండి. అలాగా నానబెట్టేసి అలా ఉంచకుండా 4-5 గంటలకు ఒకసారి ఇలా కడుక్కోవాలండి. పూట పూటకే మనం కడుక్కుంటూ ఉన్నామంటే బియ్యం అనేవి స్మెల్ రాకుండా ఉంటాయి, ariselu కూడా బాగా వస్తాయండి. మనం ఇలాగా 4-5 గంటలకు ఒకసారి ఇలా కడిగేసుకుని 24 గంటల తర్వాత మనం ఇలా నీళ్ళు లేకుండా వాడదే వేసుకోవాలండి మొత్తం. మరీ ముందుగా మనం వాడదే వేసామంటే పిండి అనేది విడారిపోతుందండి. అలా కాకుండా మనం ఇలా వాడదే వేసుకుంటే సరిపోతుందండి. మనం దీన్ని అయితే నేనైతే 2 కేజీలు కాబట్టి మిక్సీ పడతలేదండి, పిండి పట్టించి ఇక్కడికైతే పంపిస్తున్నాను. అక్కడైతే బాగా మెత్తగా ఆడతారండి. మనకి మిక్సీలో అయితే పిండి అనేది విడారిపోతుంది, అసలు పనిచేయదండి. ఆడించుకొచ్చేసిన తర్వాత పిండి అనేది మనం ఇలా జల్లిచ్చేసుకోవాలండి. ఇలా జల్లిచ్చేసుకుని పిండి అనేది ఆరిపోకుండా ఇలా చేతితో మనం గట్టిగా కనుక నొక్కేసుకున్నామంటే పిండి అనేది చాలా బాగా ఉంటుందండి. మనం ఇలా పిండి అంతా కూడా జల్లిచ్చేసుకుని ఏదన్నా క్లాత్ ఉంటుంది కదండి, తడి క్లాత్ అనేది మనం తడిగుడ్డ చుట్టూ దీనిపైన పరిచేసుకున్నామంటే పిండి అనేది ఆరుకోకుండా ఉంటుందండి. ఇలా గట్టిగా నొక్కేసుకుని పిండి అంతా కూడా మనం తడిగుడ్డ వేసేసుకున్నామంటే పిండి అనేది ఆరదండి. నేను ఇక్కడ 2 కేజీలు అయితే బెల్లం తీసుకుంటున్నానండి. ఇలా కుందుల బెల్లం అయితే బాగుంటుందండి. మనం బెల్లం చూసుకుని తీసుకోవాలండి. ఒక బెల్లం అయితే పంచదార బెల్లం వచ్చేస్తుంది కదా, అలాంటిది అయితే బాగోదండి. బెల్లం అనేది ఇలా మెత్తగా ఎర్రగా ఉంటే బాగుంటుందండి. మాకు ఇక్కడైతే ఇలా రెడీ అయిపోయి చేసుకోవడానికి అయితే మేము ఇలాంటి బెల్లమే తీసి తెచ్చుకుంటాం. చూసారు కదా, ఈ బెల్లాన్ని అయితే మనం కరగబెట్టేసుకుని వడకట్టుకోవాలండి. దీంట్లో అయితే చాలా తుక్కు ఉంటుందండి, తుక్కు ఇసుక గట్రా ఉంటుంది కదా. నేనైతే బెల్లాన్ని ఇప్పుడు కూడా ఇలా వడకట్టేస్తానండి. నేను ఇక్కడైతే 2 కేజీలు బెల్లానికి అయితే ఒక అర లీటర్ వరకు నీళ్ళు అయితే పోసుకున్నానండి. అంతే, ఎక్కువ నీళ్ళు పోసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా మనకి పానకం అయితే రెడీ చేసేసుకోవాలండి. కట్టెల పొయ్యి మీద కనుక మనం ariselu చేసామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా మనం పానకం వచ్చిందో లేదో చూసుకోవచ్చండి.
మనం ఇలా తీసామంటే ముద్దలాగా అవ్వాలండి. ఇది ఇంకా రెడీ అవ్వలేదండి, కొంచెం దగ్గరగా వచ్చింది. మనకైతే పానకం అయితే రెడీ అయిపోయిందండి. మనం జల్లించి పక్కన పెట్టుకున్న పిండిని అయితే తీసుకుని ఉండలు లేకుండా అయితే మనం పానకంలో ఆగకుండా కలుపుకోవాలండి. లేకపోతే పానకం అనేది ఇంకా ముదిరిపోతుంది. మనం ఇలా మొత్తం అంతా కూడా పానకంలో ఈ కలుపుకున్న సలివిడిలో అయితే పోసేసుకోవాలండి. చాలా బాగుంటాయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ. అరిసెలు రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారండి. మనకి ఇలా అయితే చూసుకుని చూసుకుని పోసుకోవాలండి పిండి అనేది. మనకి పిండి ఎక్కువైపోయినా సరే అరిసెలు అనేవి గట్టిగా వచ్చేస్తాయి. మనం ఈ లూజుని బట్టి చూసుకోవాలండి. మనకి ఇలా ఉంటే సరిపోతుందండి సలివిడు అనేది. మా అత్తయ్యగారు అయితే పట్టుకుని చూస్తున్నారు, సరిపోద్దండి. ఇలా బాల్స్లో వస్తే సరిపోద్దండి. పైన సలివిడైతే ఆరిపోకుండా నూనె వేసుకుని మనం మూత పెట్టేసుకుని మనకు కావాల్సినంత తీసుకోవాలండి. ఇలా కావాల్సినంత తీసుకుని పైన మూత పెట్టేసుకున్నామంటే సలివిడు అనేది ఆరిపోకుండా ఉంటుంది. నేను ఇక్కడైతే రెండు విధాలుగా అయితే చూపిస్తానండి అరిసెలు వేయడం. మన దగ్గర నూనె కవర్లు ఉంటాయి కదండి, నూనె కవర్లో ఎలా వేసామంటే అరిసె అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. గ్యాస్ మీద అయితే నేను 3 కేజీలు నూనె అయితే పెట్టానండి. నూనె ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఇలా వెడల్పుతూ ఉండాలండి. మనకి చాలా ఈజీగా అయితే వచ్చేస్తాయండి. నూనె కాగిన తర్వాత ఇలా అరిసెలు అయితే వేరుశనగ నూనెతో వేసుకుంటే అరిసెలు అనేవి చాలా టేస్ట్ ఉంటాయండి. చూసారు కదా మనకు అరిసెలు అనేవి ఎంత బాగా వచ్చాయో. ఒక అరిసె కూడా పాడవకుండా అయితే అన్నీ వచ్చేస్తాయండి. చాలా బాగుంటాయి అరిసెలు. ఇలా మనం కట్టెల పొయ్యి మీద చేసుకోవాలండి ఎక్కువగా. ఇంకా రెండో టైప్ అయితే చూపిస్తున్నానండి. ఇలా అరిటాకు మీద కూడా మనం వేసుకోవచ్చండి అరిసె అనేది. ఇలా కూడా చాలా బాగుంటుందండి అరిసెలు అరిటాకు మీద వేసామంటే. మనకి పాలిథిన్ కవర్ కాకుండా ఇలా అరిటాకులో అయితే ఇంకా బాగుంటాయండి అరిసెలు. ఇలా చేసేసుకోవడమేనండి. ఒక వైపు కాలిన తర్వాత ఇలా రెండో వైపుకి అయితే తిరగవేసుకుని మనం బాగా వేగిపోయిన అరిసెలను అయితే ఇలాగ పప్పల గేట్లతో అయితే బాగా గట్టిగా నొక్కేస్తే నూనె అంతా దిగిపోతుంది. అరిసెల్ని కొద్దిగా నూనె ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. చూసారు కదా అరిసెలు అనేవి దూదుల్లాగా మెత్తగా వచ్చాయండి. అడుగునున్నదైతే కొంచెం నేను సలివిడైతే కొంచెం పోకుండా కూడా వేసుకున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఏమైనా వంటలు కావాలంటే కామెంట్ చేయండి.